Trishika, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు?
నేనా?
ఆ,
నేను తాత అవ్వ దగ్గరికి పోతానమ్మా.
ఆ. ఓ, నీ కోసము అవ్వ తాత ఊర్లో నుంచి బెంగళూరుకు వచ్చారా? అందుకని
మనం కార్స్లో పోతున్నాం.
అందుకని కార్లో అవ్వ తాత దగ్గరని అవ్వ తాతని చూసేకి వెళ్తున్నామా? మరి ఫ్రెండ్స్కి చెప్పు.
మనము తాత అవ్వ దగ్గరికి పోయి మనం పోతే మనం చూపిస్తాము.
చూడండి,
చూడండి.
అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాం ఫ్రెండ్స్ అని చెప్ప. ఫ్రెండ్స్, మేము దగ్గరకు వచ్చేసాము, చూపిస్తాను చూడండి. ఆయన ఉదర్ పాప తాత వచ్చేసి అదో పద. అదో అక్క.
ఇదే నీళ్ళు దొంగ ఎత్తుకోమంటున్నా.
చిచిక, తాత వచ్చిన వెంటనే ఎక్కేసావా? ఆ? ఇష్టము. అయ్యా అయ్యా.
హాయ్ ఫ్రెండ్స్, నేను దగ్గరికి వస్తే మనం ఉయ్యాలో ఏం చేస్తారని చూడండి ఫ్రెండ్స్. ఉయ్యాల ఉప్మా.
ఓం నమ శివాయ చేస్తా ఉంది మా పాప ఉయ్యాలో కూర్చొని. Allari trishika. పాప, మనము అవ్వ తాత వచ్చారు కదా, వాళ్ళని కలిసేకి వెళ్ళాం కదా, వాళ్ళు నీ కోసం ఏం తెచ్చారో చూపిస్తావా ఫ్రెండ్స్కి? చూపి,
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇదొక ములుకులు.
తిని చూపి, వాళ్ళకి తిని చూపించి చెప్పు ఎలా ఉందో. సూపరా? నెక్స్ట్ ఇంకేం తెచ్చింది అవ్వ? ఏం తెచ్చింది నీకోసం? అవ్వ తాతలు ఏం తెచ్చారో చూపి. ఇదేంటిది? అరిసెలు. తిని చూపి. Super.
Bye. Like, like, subscribe, comment చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.